రేయ్, ఎక్కడ్రా? నా గురించి తెలుసా లేదా నీకు? తెలుసు కదా? తెలిసే డ్రామాలేస్తున్నావా? ఎక్కడున్నావు? తొందరగా రా, నాకు నరాలు చిట్లిపోతున్నాయి. ఓకేనా? తొందరగా రా.
హాయ్.
హాయ్. ఏంట్రా హాయ్? ఎప్పుడొస్తున్నావు? ఎప్పుడొస్తానని చెప్పావు? నా గురించి తెలీదా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి? కూర్చో.
అది కాదు బంగారం, నువ్వు కూడా నన్ను అలా ఉంటే ఎలా బంగారం? ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా, నీకు తెలుసు కదా. నేను నిన్ను ఎప్పుడన్నా మర్చిపోతానా చెప్పు? నువ్వు క్షణం క్షణం నాతోనే ఉంటావు.
ఎందుకురా నువ్వు నన్ను అంత నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎందుకు అలాగా? పిలిస్తే ఎప్పుడు అలా లేట్ చేస్తున్నావు? ఇంకెప్పుడు లేట్గా రానని ప్రామిస్ చేయి. ప్రామిస్ చేయి.
ప్రామిస్, ఇంకెప్పుడు లేట్ చేయను, ఇంకెప్పుడు నేను మిస్ అవ్వను, ఓకేనా?
I love you రా.
నీకు నా మీద కోపం తగ్గలేదు కదా?
లేదు బంగారం, నీ మీద నాకు పూర్తిగా కోపం పోయింది. ఇంకా నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా.
ప్రేమించవనే లేటుగా వస్తున్నావు.
లేటుగా వచ్చినా ప్రేమేం తక్కువ లేదు.